చూడండి ఫ్రెండ్స్, చికెన్ చేసేసాం కదా. 3 విజిల్స్ వచ్చేసాక తీసాము. ఇలా అయ్యింది. మీరు దీన్ని సంగటిలోకి వేసుకోవచ్చు, అన్నంలోకి వేసుకోవచ్చు, చపాతీకి, దోశకు, ఇడ్లీకి, దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు చికెను పులుసు చేస్తున్నాము. ఒకసారి చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఆఫ్ చేసి చికెన్కి కావాల్సిన వస్తువులు: అల్లం వెల్లుల్లి, అల్లం అండి వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. చూడండి, పచ్చిమిర్చి ఒక 3 వేసాము. మేమైతే 1 కిలో చికెన్ తీసుకున్నామండి. దానికి తగినంత తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, టమోటా ముక్కలు పెట్టుకున్నామండి. వీటన్నింటినీ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటున్నామండి.
ఇలా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇందులో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఇది చూడండి, పట్టా లవంగం, ఒక యాలక బుడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం. కడిగి పెట్టిన ఫ్రెష్ చికెన్ ఫ్రెండ్స్, చూసారుగా. ఇప్పుడు ఎలా చేయాలో మనం ట్రై చేద్దాం. ఇప్పుడు మనం కుక్కర్లో నూనె వేసుకున్నాము. చూడండి, నూనె బాగా కరిగాక చూడండి ఫ్రెండ్స్, ఇవి వేసుకున్నాం. ఈ పేస్ట్ వేసుకుంటున్నామండి. చూసారుగా, ఇప్పుడు మనం ఈ వస్తువులన్నీ వేసి కుక్కర్లో బాగా వేయించుకుంటున్నామండి. ఈ మసాలా బాగా దోరగా వేగాక ఆ తర్వాత చికెన్ వేసుకుందాం. చూడండి, మసాలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టిన ఈ చికెన్ని ఇందులో వేసి దీన్ని బాగా వేయించుకోవాలండి. ఇది బాగా బ్రౌన్ కలర్తో వచ్చేంత వరకు వేయించుకుంటే చికెన్ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇది 1 కిలో చికెను, దానికి తగినంత ఉప్పు వేసాను. అలాగే పసుపు పొడి కూడా వేసానండి. ఇది బాగా వేగాక తర్వాత మిరప్పొడి, ధనియాల పొడి వేసుకుందాం. వేగాలండి. ఉప్పు, పసుపు పొడి వేసుకున్నాం కదా, అయిపోయింది. చూడండి, మిరప్పొడి 1 కిలోకి తగినంత మిరప్పొడి అండి. నేను 4 స్పూన్లు వేసాను.
చూడండి, ధనియాల పొడి 2 స్పూన్లు వేసానండి. కొద్దిగా ఆర్చి మసాలా వేసుకుంటున్నాను. చూసారా, చికెన్ మసాలా ఏదైనా ఓకే, పర్వాలేదండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. నేను కూడా కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ కోసమేనండి ఇదంతా. కొద్దిగా అంటే ఒక అర స్పూన్ వేస్తున్నానండి. మీకు ఎంత కావాలో మీరు రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి కుక్కర్ విజిల్ పెట్టేస్తే సరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, చికెన్ చేసేసాం కదా. 3 విజిల్స్ వచ్చేసాక తీసాము, ఇలా అయ్యింది. మీరు దీన్ని సంగటిలోకి వేసుకోవచ్చు, అన్నంలోకి వేసుకోవచ్చు, చపాతీకి, దోశకు, ఇడ్లీకి, దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి.